మాజీ సీఎం కేసీఆర్ వ్యాఖ్యలను సీపీఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ తీవ్రంగా ఖండించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై సీపీఎం నిరంతరం పోరాటం చేస్తుందని అన్నారు. కమ్యూనిస్టులు కాంగ్రెస్ తొత్తులుగా వ్యవహరిస్తున్నారని కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను సీపీఎం తీవ్రంగా ఖండిస్తోందన్నారు. కమ్యూనిస్టుల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని కేసీఆర్ను జాన్ వెస్లీ హెచ్చరించారు. తెలంగాణ ప్రయోజనాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెడితే కేసీఆర్ ఎందుకు మాట్లాడటం లేదని ఆయన నిలదీశారు. దీనిపై బీఆర్ఎస్ ఎందుకు ఆందోళనలు చేయడం లేదని ప్రశ్నించారు. అంటే బీజేపీకి బీఆర్ఎస్ తొత్తుగా వ్యవహరిస్తున్నట్లేనా అని ఎద్దేవా చేశారు జాన్ వెస్లీ.
పద్ధతిలో కేంద్ర బడ్జెట్ కమ్యూనిస్టులు కాంగ్రెస్కు తొత్తులుగా మారారనేటటువంటి పద్ధతుల్లో కేసీఆర్ వ్యాఖ్యానించడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. కమ్యూనిస్టుల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి కేసీఆర్ని హెచ్చరిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలకు భిన్నంగా, శ్రామిక వర్గాలకు వ్యతిరేకంగా, అణగారినటువంటి తరగతులకు వ్యతిరేకంగా విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు లేకుండా మొత్తం సంపదనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేసేటటువంటి పద్ధతిలో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడితే ఎందుకు కేసీఆర్ మాట్లాడడం లేదు? ఎందుకు బీఆర్ఎస్ ఆందోళన పోరాటాలు చేయడం లేదు? ఎందుకు పెద్ద ఎత్తున ప్రజా సమస్యల మీద కదిలించడం లేదు? ఆ రకంగా వ్యవహరించడం లేదంటే బీజేపీకి బీఆర్ఎస్ తొత్తుగా వ్యవహరిస్తున్నట్టేనా? మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ ఓట్లు తన ఓట్లు తనకు వేసుకోకుండా అత్యధిక భాగం ఓట్లు బీజేపీకి పోయి బీజేపీ బలపడడానికి, సీట్లు పెరగడానికి సహకరించినటువంటి వైఖరి కేసీఆర్ తీసుకోవడం జరిగింది.